Karthika Masam ధర్మాల్లో కల్లా అత్యంత ముఖ్యమైన రహస్యమైన ఒక ధర్మం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మనం చేసిన పాపాల భయం పోవాలన్నా, సంసార బంధాల నుంచి విముక్తి కావాలన్నా బ్రహ్మదేవుడే స్వయంగా ఏ ధర్మాలను పాటించమని చెప్తారో ఆ వివరాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. వశిష్ఠ మహర్షుల వారు జనక మహారాజుకు దాన మహత్యం వివరిస్తూ ఇలా అన్నారు. Karthika మాసంలో ముఖ్యంగా కొన్ని దానాలు, ధర్మాలు చాలా శ్రేష్టమైనవి. అవేంటంటే ఉపనయనం అంటే ఉడుగు చేయడం, కన్యాదానం, తులసీదానం, వస్త్రదానం చేయడం. నిజానికి ఒక పేద బ్రాహ్మణుని బాలుడికి ఉపనయనానికి అయ్యే ఖర్చు దక్షిణ మొత్తం ఇచ్చి సాయం చేస్తే వచ్చే పుణ్యం ఎలాంటిదంటే, కోట్ల కొద్ది బావులు తవ్వించినా, పెద్ద పెద్ద తోటలు పెంచినా, వేల కొద్ది కోనేరులు కట్టించినా, వందలాది రావి చెట్లు నాటినా, ఇవన్నీ చేసినా కూడా ఆ ఉపనయన దానం చేసినంత పుణ్యం రాదట. బ్రహ్మహత్యా పాతకం లాంటి ఘోర పాపాలన్నీ క్షణంలో మాడి మసవుతాయట. మరి కన్యాదానం గురించి చెప్పనక్కర్లేదు. కార్తీకంలో భక్తితో కన్యాదానం చేసిన వారికి అన్ని పాపాలు తొలగిపోయి నేరుగా బ్రహ్మపదం లభిస్తుందని ధర్మవేత్తలు చెబుతున్నారు. ఈ కన్యాదానం ఎంత గొప్పదో చెప్పడానికి ద్వాపర యుగంలో జరిగిన ఒక కథను వశిష్ఠ మహర్షుల వారు జనక మహారాజుకు వివరిస్తూ ఇలా అన్నారు. ద్వాపర యుగంలో వంగదేశాన్ని పాలించిన సువీరుడు చక్రవర్తిగా ఉన్నప్పటికీ సువీరుడు కేవలం పేరుకే రాజు. అతను అటు దుర్మార్గంలోనూ ఇటు దురదృష్టంలోనూ గొప్పవాడు. విధి మహిమ వల్ల తన బంధువుల వల్లే రాజ్యాన్ని కోల్పోయి గర్భవతి అయిన భార్యతో కలిసి అడవుల పాలయ్యాడు. నర్మదా నది తీరాన ఒక చిన్న పాక వేసుకుని ఆకులు అలములు తింటూ కష్టంగా జీవనం సాగిస్తున్నాడు. అక్కడే అతనికి ఒక అందమైన కుమార్తె పుట్టింది. ఆ బిడ్డ రూపలావణ్యాలను చూసి ఒక ముని కుమారుడు ఆమెను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. సువీరుడు వద్దకు వచ్చి, నాకు మీ కూతుర్ని ఇచ్చి పెళ్లి చేయండి అని అడిగాడు. అప్పుడు సువీరుడు, ఓ మునికుమార, నేను పేదవాడిని. నా కూతుర్ని నువ్వు పెళ్లి చేసుకోవాలంటే నేను అడిగినంత ధనం నాకు ఇవ్వాలి అని అన్నాడు. ఆ మాట విన్న మునిపుత్రుడు తన తపోశక్తితో సువీరుడు కోసం సర్వసుఖాలు ఉన్న ఒక రహస్యమైన ఇల్లు, బోలెడంత సంపద సృష్టించి ఇచ్చాడు. సువీరుడు ఎంతో సంతోషించి ఆ ముని కుమారుడికి శాస్త్రోక్తంగా తన కూతురిని ఇచ్చి పెళ్లి చేశాడు. అంటే కట్నం పేరిట అపారమైన ధనం తీసుకుని కూతుర్ని అమ్ముకున్నాడు.
ఆ డబ్బుతోనే తన సంసారాన్ని హాయిగా పోషించుకున్నాడు. కొంతకాలానికి అతనికి మళ్ళీ ఒక కూతురు పుట్టింది. ఈసారి కూడా అమ్మేసి డబ్బు సంపాదించుకోవచ్చని మనసులో అనుకుంటూ ఆనందపడ్డాడు. ఇంతలో పుణ్యవశాత్తు దాతృత్వం గుణం కలిగిన ఒక సాధువు నర్మదా నదికి స్నానం చేయడానికి వచ్చి ఆ పర్ణశాల దగ్గర సువీరుని చూశాడు. అతని గురించి తెలుసుకోవాలని అడగగా సువీరుడు తన కష్టాలన్నీ చెప్పి, మా బంధువులు రాజ్యాన్ని లాక్కున్నారు. నేను నా కుటుంబంతో ఇక్కడ జీవిస్తున్నాను. నా మొదటి కూతురు పెళ్లి చేసి దాని ద్వారా వచ్చిన డబ్బుతో ఇప్పుడు సుఖంగా బ్రతుకుతున్నాను అని అబద్ధం లేకుండా చెప్పాడు. ఆ మాట విన్న సాధువు కోపంతో, రాజా, మూర్ఖుల్లాగా ఈ మహాపాపం ఎందుకు మూటగట్టుకున్నావు? కూతుర్ని అమ్మి ఆ ధనంతో బతికిన వాళ్ళు అసిపత్రం అనే ఘోర నరకానికి పోతారు. ఇలా సంపాదించిన డబ్బుతో నువ్వు దానాలు ధర్మాలు చేసినా నీ పితృదేవతలు దాన్ని స్వీకరించరు. సంతానం కలగకుండా శపిస్తారు అని హెచ్చరించాడు. కన్యను అమ్మిన పాపానికి ప్రాయశ్చిత్తం కూడా లేదని చెప్పి ఒక ఉపాయం చెప్పాడు. రాజా, నీ రెండవ కూతురిని తీసుకెళ్ళి కార్తీక శుక్లపక్షంలో మంచి రోజు చూసి ధర్మశీలుడైన ఒక బ్రాహ్మణునికి సర్వాభరణాలతో సహా కన్యాదానం చేయి. అలా చేస్తే నీకు పాప విముక్తి దక్కుతుంది అని చెప్పాడు. సువీరుడు ఆ సాధువు మాటలు విని నవ్వేశాడు. స్వామి, ధర్మం దేనికి, దానం దేనికి? నాకు సుఖాలు భోగభాగ్యాలే కావాలి. ఎక్కువ డబ్బులు ఇచ్చేవారికే నా రెండో కూతురిని కూడా పెళ్లి చేస్తాను. మీరు నాకు నీతులు చెప్పాల్సిన పని లేదు అని తిరస్కరించాడు. ఆ సాధువు మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. కొన్నాళ్లకు సువీరుడు చనిపోయాడు. యమదూతలు వచ్చి ఆ పాపాత్ముని పెడరెక్కలు విరిచికట్టి యమలోకానికి తీసుకెళ్లారు. యమధర్మరాజు కళ్ళు ఎర్రచేసి అతనిని, అతని పితృదేవతలను కూడా ఘోరమైన అసిపత్ర నరకంలో తోసేశాడు. ఇంతలో సువీరుడి వంశంలో పుట్టిన శృతకీర్తి అనే ధర్మబద్ధుడైన రాజు ఉండేవాడు. అతను వందల యజ్ఞాలు చేసి స్వర్గంలో దేవుళ్ళ చేత పూజలు అందుకుంటున్నాడు. అలాంటి రాజు కూడా తన పితృదేవతలతో పాటు నరకంలో బాధపడడం మొదలుపెట్టాడు. ఆశ్చర్యపోయిన శృతకీర్తి యమరాజును ఇలా అడిగాడు. మహానుభావ, నేను ధర్మాలను పాటించాను, నూరు యజ్ఞాలను చేశాను. నాకు నరకం ఎందుకు వచ్చింది? నా స్వర్గాన్ని నేను ఎందుకు కోల్పోయాను అని అడిగాడు. యమధర్మరాజు శాంతంగా ఇలా చెప్పాడు. రాజా, నీ వంశంలో పుట్టిన దుర్మార్గుడు సువీరుడు కూతుర్ని అమ్ముకుని జీవించాడు. ఆ ఘోర పాపం కారణంగా అతని పితరులు స్వర్గం నుంచి భ్రష్టులయ్యారు. ఆ దురాచారం మొత్తం వంశాన్ని పాడు చేసింది. నీ పుణ్యం వల్ల నువ్వు ఈ దేహంతోనే భూలోకంకి వెళ్ళు. నర్మదా తీరంలో పెరుగుతున్న సూర్యుడి రెండో కూతుర్ని వెతికి పట్టుకో. ఆమెకు సర్వాభరణాలు పెట్టి వేదాధ్యయనం చేసిన ఒక బ్రాహ్మణునికి Karthika Masam లో పెళ్లి చేయి. లేదా ఒకవేళ కన్యాదానం చేసే అవకాశం లేకపోతే దాని విలువకు సమానమైన ఒక ఆవు, ఒక ఎద్దును పది మంది బ్రాహ్మణులకు దానం చేయి. ఆ పుణ్యంతో మీ పితృలంతా సంతోషించి పుణ్యలోకాలను పొందుతారు అని చెప్పారు. శృతకీర్తి వెంటనే భూలోకానికి వచ్చాడు. ఆ రాజకుమార్తెను పట్టుకుని ఆమెకు ఆభరణాలు అలంకరించి Karthika మాసంలో వేద పండితుడైన బ్రాహ్మణునికిచ్చి శాస్త్రోక్తంగా వివాహం జరిపించాడు. అంతేకాదు, కన్యాదాన విలువగా ఆవును, ఎద్దును పది మంది బ్రాహ్మణులకు దానం చేశాడు. ఈ పుణ్య ప్రభావం వల్ల అప్పటి వరకు నరక బాధలు అనుభవిస్తున్న శివీరుడు, అతని పితృలు, శృతకీర్తితో సహా ఆ వంశం వారందరూ యమపాశాల నుంచి విముక్తులై పుణ్యలోకాలకు, స్వర్గానికి వెళ్ళారు. మహారాజా, చూశారుగా Karthika మాసంలో చేసే కన్యాదానం ఎంత గొప్ప ఫలితాన్ని ఇస్తుందో. ఆ మాసంలో ఎవరైతే కన్యాదానం చేస్తారో బ్రహ్మహత్యాది సకల పాపాల నుంచి విముక్తి పొంది విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. ఒకవేళ ఈ ధర్మాన్ని పాటించకపోతే మాత్రం రౌరవ నరకం తప్పదు. కనుక ఈ Karthika మాసంలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేసి ఆ శ్రీ మహావిష్ణువు అనుగ్రహాన్ని పొందండి. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు వివరించి చెప్పారు. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని పవిత్ర పురాణ కథల కోసం మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.